హాయ్.
గుడ్ మార్నింగ్ అత్త.
యాడో తిరిగి చెప్తే మనం ఈడ పనిలో ఉన్నాం.
ఇట్లా తిరగాల నువ్వు ఇట్లా.
ఏ
అత్త రెడీ రెడీ. ఎక్కడ పోతున్నావు అత్త?
పెళ్ళికి.
పెళ్ళికి. మా అన్న పెళ్ళి ఫ్రెండ్స్.
వాళ్ళన్న పెళ్ళి అంట, వాళ్ళన్న కాదులేండి.
మా అన్ననే అరవింద్ అన్నది.
Okay, hi friends, good morning అందరికీ శుభోదయం. టీలు తాగారా, కాఫీలు తాగారా?
మా అత్త
ఏ చీ జరుగు, బాగలేనప్పుడు ఏంటి?
ఏడు గంటలకే మార్నింగ్. అత్త ఇంత ఒత్తు జుట్టుకి కారణం ఐదు వందల రూపాయల విగ్.
ఏమో జుట్టు జుట్టు
చాలా పొడవు ఉంది.
ఉండాలి.
సంతోషిస్తాను లేవా ఇట్లన్నా.
ఎట్లా లేదు, గట్టి పెట్టు.
ఇంకా ఇక్కడ నాలుగు అల్లులు అల్లినా మళ్ళీ దాంట్లో.
ఆ, సరేలే.
ఎలా ఊ- ఆ వీడియో చూపి అత్త ఊడితే ఇట్లా చూసినావా ఆ పాపది?
ఏమో.
ఈ దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి. చిచి.
మంచిగా దొరికింది సౌరం అర్థం మంచిగా దొరికింది.
అవునా?
ప్లాస్టిక్ కూర్చుంటే బాగా సెట్ అవుతుంది, లావు బాగా.
సరే కుడదాం కుడదాం.
అరుణాచల. హాయ్ చెప్పండి ఫ్రెండ్స్, పెళ్ళికి పోతున్నాం ఫ్రెండ్స్.
కార్లో ఇరుక్కొని పోతున్నాం ఫ్రెండ్స్.
లేదు ఫ్రెండ్స్, ఫ్రీగానే ఉన్నాం. మనోజ్ గారిని ముందుకి.
ఎమ్నూరులో జాతరలో కొనిండేది మీకు చూపించాను కదా, ఎంత బాగుందో చూడండి, లావుగా రియల్ హెయిర్ లాగా ఎంత పెద్దగా ఉందో.
అవునా, నిజమా?
ఏదన్నా ఒకటి రీల్ తీరా కొంచెం మంచిగా ఇట్లా ఉన్నప్పుడు ఇట్లా వచ్చేటట్లు ఓ రీల్ తీ.
డాన్స్ చేస్తారా మీరు ఇద్దరు? గులాబీ సాడి.
రికార్డ్ చేయి, రికార్డ్ చేయి. అలాగే సార్.
ఏమ్మా. ఏమ్మా. నైట్.
అమ్మో.
ఫ్రెండ్స్.
లడ్డు కావాలా నాయనా?
ఏమి నాయనా, మరో లడ్డు కావాలా?
నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి డబల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్కి ఎస్ఎంఎస్ చేయండి. Please vote for me. Thank you.